నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ప్రధానంగా ఈ ఒకటో తారీఖు దగ్గర నుంచి కూడా మీకు కొద్దిగా వీడియోల విషయం నిమిత్తంగా అందుబాటులో లేకపోయాను. కొంచెం కొద్దిగా ఆరోగ్య విషయం నిమిత్తంగా కొంచెం ఇబ్బందిగా ఉండి వీడియోల ద్వారా మీ అందరికీ అందుబాటులో లేకపోయాను. అదొకటి ప్రధానమైనటువంటి కారణం. రెండోది ఏంటంటే వీడియో ఎడిటింగ్ విషయం నిమిత్తంగా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి కొద్దిగా ఉంది, వీడియో ఇబ్బందులు ఉన్నాయి కొద్దిగా చేసేటటువంటి దాని గురించి కూడాను వీడియో ఎడిటర్ల గురించి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఈ ఛానల్ ద్వారా మనకు ఎవరైనా మంచి ఎడిటింగ్ చేసేటటువంటి విధానంలో ఉండే వ్యక్తులు ఉంటే కనుక దయచేసి చెప్పగలరు. అలాగే కామెంట్ రూపంలో తెలియజేయండి, పర్వాలేదు. ప్రధానంగా కొద్దిగా నమస్తే గురువు గారు. భానుచంద్ర భానుచందర్ పమిడి భమిడి పమిడి భమిడి భానుచంద్ర గారు చాలా సంతోషం, నమస్కారం అండి. ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఉండేటటువంటి విశిష్టత ఏంటయ్యా అంటే ఈరోజు ఆర్ద్ర నక్షత్రం, అలాగే పౌర్ణమి, శనివారము, దీనికి సంబంధించినటువంటి విధానంగా ఇది పూర్వమే వీడియో చేద్దామనేటటువంటి అభిప్రాయం ఉంది. అయితే కొద్దిగా అనివార్య కారణాల వలన ప్రయాణం అంటే ముందుగా కొన్ని బయట ప్రదేశాలు తిరగడం వలన, కొన్ని దేశాల పరంగా కొద్దిగా వెళ్ళడం వలన, వాతావరణంలో మార్పులు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల వలన వీడియోలో మీ అందరికీ అందుబాటులో లేకపోయాను. అంతకన్నా మరొకటి ఏం కాదు. కార్యక్రమాల విషయం నిమిత్తంగా కూడా ప్రధానంగా బయటకు వెళ్ళడం ఈ రకంగా కొద్దిగా ఇబ్బంది ఉంది. ఆరోగ్య విషయం నిమిత్తంగా కూడాను కొంచెం నీటి మార్పులు, ప్రాంతానికి సంబంధించినటువంటి దానివల్ల. అయితే ఏదైతేనే ఈవేళ మాత్రం విశేషమైనటువంటిది ఏంటయ్యా అంటే మీ అందరికీ ఈ లైవ్ ద్వారా విషయాన్ని తెలియజేద్దాము అనేటటువంటి ఉద్దేశం. రామరెడ్డి గారు, నల్లిమల్లి గారు, నల్లిమల్లి రామారెడ్డి గారు చాలా సంతోషం, నమస్కారం అండి. ఈ అంటే ప్రతి శుక్రవారం చేసేటటువంటి లైవ్ కొద్దిగా ఇది చెప్పాను కదా ఇందాకను, ఈ కారణాల వలన లైవ్ ఆఫ్ చేయడం అనేటటువంటిది ఈ మధ్యకాలంలో సరే అంటే రెండు మూడు వారాలుగా జరగలేదు. కానీ నూటికి నూరు శాతం ఈరోజు సాయంత్రం ఏడు దాటిన తర్వాత ఏడు టు ఎనిమిది మధ్యలో మీ అందరికీ లైవ్ ద్వారా ఈ జ్యోతిషపరమైనటువంటి విషయాలు, సందేహాలు ఉండేటటువంటివి తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తానని తెలియ చెప్తున్నాను. ఈరోజు లైవ్ ఉంటుంది సాయంత్రం ఏడు గంటలకల్లా, అంటే రాత్రి ఏడు గంటలకి ఏడు టు ఎనిమిది ఒక గంట సుమారుగా లైవ్ ద్వారా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. లైవ్ ద్వారా ఈ జ్యోతిష్యపరమైనటువంటి సందేహ నివృత్తి ఏదైనా ఉంటే చేసుకోవచ్చు అనేటటువంటిది మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ ఆదర అభిమానాలకి చాలా సంతోషం. నిరంతరం మీరు మన ఛానల్స్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనే అభిప్రాయం మా నాకన్నా మీ అందరికీ చాలా ఎక్కువగా ఉంది అనేటటువంటిది నాకు తెలుసు. కొద్దిగా బాగా ఏదో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి తప్ప పెద్దగా ఇబ్బంది పడవలసిన పని ఈశ్వరుడు దయ వల్ల లేదు. ఈరోజు మీరు అందరూ కూడా దయచేసి నేను చెప్పగలిగింది ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఎంత కుదిరితే అంత శివనామ ప్రయత్నం చేయండి, శివాలయాలు దర్శించుకోండి. శివాలయ దర్శనం వలన చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ అను అనుకున్నటువంటి పనులన్నీ కూడా అతి శీఘ్రంగా నెరవేరుతాయి. ఈరోజు మా గురువుగారు కూడా నేను ఇదివరకు అంటే ఈ వీడియో ద్వారా తెలియజేద్దామని అనుకున్నాం. కొన్ని అంటే ప్రధానంగా ఒక వీడియో ఒకటి వచ్చింది ఈ మధ్యకాలంలో దీని నిమిత్తంగా. శ్రీపతి శ్రీపతి పాండురంగారావు గారు నమస్కారం అండి. దేవ సమానం దైవ సమానులు గురువు గారికి నమస్కారం. నమస్కారం అండి. దేవరాజు గారు నమస్కారం, గురువు గారు నమస్కారం అండి. అయితే ఇందులో ప్రధానమైనటువంటిది ఏంటయ్యా అంటే కొన్ని వీడియోలు వచ్చాయి. ఏ వీడియో అంటే ఈ శివముక్కోటి భోగినాడు వచ్చింది అనేటటువంటి వీడియో కూడా ఒకటి హల్చల్ అయింది. దాని నిమిత్తంగా కూడా నేను అక్కడ ఒక చోట ఉండగా వచ్చాను. అంటే ఇన్స్టాలోను వాటిలోనూ ముందు బాగా విపరీతమైనటువంటి విధానంలో వచ్చేసింది. అయితే తర్వాత ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. అయితే శివముక్కోటి అనేటటువంటిది పౌర్ణమికి వచ్చేసింది. దీప అంటే కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు పంచాంగం ఒక ప్రఖ్యాతి కలిగినటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలు. అయితే అది పాత వీడియో అనేటటువంటి తోటో మరి లేకపోతే ఏ ఉద్దేశంతో తీసేశారో తీసేశారో. శివముక్కోటి అనేటటువంటి చిదంబర క్షేత్రంలో ఈరోజు చాలా విశేషమైనటువంటి విధంగా అభిషేకాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పచ్చు. ప్రధానంగా శివపురాణంలో చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ రోజున గనక శివారాధన ఎవరైతే చేస్తారో, ఈశ్వరుడికి సంబంధించినటువంటి విషయ నిమిత్తంగా ఉపవాసాది కార్యక్రమాలు కానీ ఈశ్వరారాధన కానీ ఎవరైతే చేస్తారో ఈరోజు శివుడికి సంబంధించినటువంటి ఆరాధన చేసినటువంటి వారికి కుమారస్వామి పరమేశ్వరుడికి ఎంత ప్రీతిపాత్రుడో అంత ప్రేమ అభిమానము అనేటటువంటిది స తత్సమానమైనటువంటి స్థాయిని పరమేశ్వరుడు మనసా వాచ కర్మణ ఈరోజు శివారాధన చేసినటువంటి వ్యక్తికి ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి మాట అంత అద్భుతమైనటువంటిది ఈరోజు. అంటే శివరాత్రి ఎంత పవిత్రమైనటువంటిదో తత్తుల్యమైనటువంటిది దానికి ఇంకా అంటే శివరాత్రిని అధిగమించేటటువంటిది ఏం లేదు. అంటే ఈ రోజుకు ఉండేటటువంటి విశిష్టత ఏంటయ్యా అంటే బ్రహ్మ విష్ణు స్వరూ విష్ణువు ఇద్దరు కూడా ఈ వాగ్వాద సంబంధమైనటువంటి స్థితిలో అగ్నిస్తంభంగా ఆవిర్భవించినటువంటి రోజు అని కూడా చెప్తారు కొన్ని పురాణాల పరంగా, కొన్ని ప్రాంత సంబంధమైనటువంటి విషయాల నిమిత్తంగా. అంత విశేషమైనటువంటి రోజు అంటే లింగోత్పత్తి అనేటటువంటిది శివరాత్రి నాడు ఏ విధంగా అయితే చెప్తారో అంత విశేషమైనటువంటి మహత్తరమైనటువంటి పర్వదినం ఈ యొక్క ఆర్ద్ర శివముక్కోటి అనేటటువంటిది ఆర్ద్ర నక్షత్రంతో కూడుకుని. అయితే మనకి సాధ్యమైనంత వరకు కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిర మాసంలో మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రము అనేటటువంటిది ఈ విశేషమైనటువంటిది అని చాలామంది చాలా రకాల అభిషేకాది కార్యక్రమాలు అవి చేయించుకున్నారు. శివారాధన ఎప్పుడు చేసినా తప్పులేదు. దాని నిమిత్తంగా కూడా నేను వీడియో చేశాను, కానీ కొద్దిగా బయటికి రావడం బాగా ఆలస్యం అయిపోయింది. ఇంకా ఈ లైవ్ ద్వారా మీ అందరికీ అందుబాటులో చెప్పేద్దామనే అభిప్రాయం కొద్దీ చెబుతున్నాను. అయితే ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటిది ఏంటయ్యా అంటే ఇందులో ఉండేటటువంటి మాట మనకి ఈ శివారాధన అనేటటువంటిది ఎవరు చేసినా ఎప్పుడు చేసినా చాలా విశేషమైనటువంటిది, అందులో లేషన్ మాత్రం కూడా అనుమానం లేదు. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే కనుక ఈరోజు ఇంకా విశేషమైనటువంటిది అని ఈ శివరాత్రితో సమానమైనటువంటి రోజుగాను శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజుగాను ఈ రోజుని చెప్తారు. ఈరోజు ఉండేటటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు అందరూ సద్వినియోగం చేసుకుని శివారాధన ఆనందంగా చేసి సర్వ సమస్తమైనటువంటి సుఖభోగ ఐశ్వర్యాలు పొందాలి అని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ప్రధానంగా నేను చెప్పగలిగినటువంటిది ఒకటే, ఈ ఇప్పుడు ఈరోజు మనం చెప్పినట్టుగా శుక్రవారం రోజున చేసేటటువంటి లైవ్ వీడియో నేను మీకు అందుబాటులో ఇవ్వలేకపోయాను అనేటటువంటిది మీ అందరికీ తెలుసున్నటువంటి విషయమే. కొన్ని అనివార్యమైనటువంటి కారణాలు చెప్పాను. అంటే యాగ నిమిత్తంగాను కార్యక్రమాల నిమిత్తంగాను బయటకు వెళ్ళిపోవడం వల్ల, కొన్ని కార్యక్రమాల నిమిత్తంగా ఉండడం వలన వాతావరణం మార్పులు వీటి వలన కొద్దిగా ఇబ్బందిగా ఉంది కొంచెం, అంతే తప్ప మరొకటి మాత్రం ఏమి కాదు. భగవంతుడి దయ వల్ల మీ అందరి అభిమానాలతోటి బ్రహ్మాండమైనటువంటి అనుగ్రహం బ్రహ్మాండంగా ఉన్నాను.
నర్సరీ లైవ్ ఆ డబ్బుల కోసమా? ఆ డబ్బుల కోసం, ఏ డబ్బుల కోసం నాకు ఏం అర్థం లేదు. చాలా సంతోషం అండి. దేవరాజు గారు నమస్కారం, గురువు గారు నమస్కారం అండి. కళ్యాణి ఆంటీ నమస్కారం, గురువు గారు నమస్కారం అమ్మా. అయితే ఈ అభిషేకాది కార్యక్రమాలు అవి గుళ్ళల్లో ప్రధానంగా చేయించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. తేజ గారు చాలా సంతోషం అండి, మీరు పంపించారు డైలీ రాశి ఫలితాలు. పద్మజ చిన్న డైలీ రాశి ఫలితాలు చెప్పడం లేదు స్వామి. చెప్పకపోవడం ఏం లేదు, మాకు కొంచెం కొద్దిగా చెబుతుంటే కూడా ఇప్పుడు మాట్లాడుతున్నా కొద్దిగా దగ్గు ఆయాసంగాను మీరు చూస్తున్నారు కదా కొద్దిగా. అంటే బయట ప్రదేశాలకు వెళ్ళి రావడం వలన కొంచెం ఆరోగ్య విషయం నిమిత్తంగా వాతావరణం మార్పులు జరిగే తల్లి, అంతకన్నా ఏం కాదు. భగవంతుడి దయవల్ల బ్రహ్మాండంగా ఉన్నాను. అతి త్వరితంగానే కొంచెం అంటే షెడ్యూల్ పెట్టుకున్నాను, కానీ ఈ షెడ్యూల్లోనే కొద్దిగా మళ్ళీ యాత్రలు అవి ఉన్నాయి, ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత తప్పనిసరిగా మళ్ళీ పునః ఈ దినఫలితాది కార్యక్రమాల్లోకి మీ అందరికీ అందుబాటులో ఉంటాను. దిన ఫలితాలు, మాస ఫలితాలు, ఇది మనకి మనకు ఉగాదికి సంబంధించినట్టు ఉండదు కదా కొత్త సంవత్సరం అని. ఉపవాసం ఎప్పుడు చేస్తారు? లాస్ట్ టైం లాస్ట్ టైం మీరు లా ఉపవాసం ఎప్పుడు చేశారు లాస్ట్ టైం మీరు? ఏమోనండి, నాకేం అర్థం లేదు. ఉపవాసం ఏకాదశి నాడు చేస్తాం. అయితే ఈ శివారాధన అనేటటువంటిది చేయండి తప్పనిసరిగా. అందరికీ అన్ని విధాల ఈశ్వర అనుగ్రహం పరిపూర్తిగా లభ్యం అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉండేటటువంటి విశేషమైనటువంటి అనుగ్రహం పరిపూర్తిగా అందరికీ అనుకూలంగా ఉండాలి అని, శివానుగ్రహం పరిపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటున్నాను. మనకి శివారాధన వలన విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పేసి చెప్తారు. అంటే యద్వారే మత్తమత మత్తమాతంగా వాయువేగా స్తురంగమా పూర్ణేందు వదనానారే శివపూజా విధే ఫలమని మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది, పెద్దలు చెప్పినటువంటి మాట. ఏంటంటే ఎవరైతే శివారాధన చేస్తారో యద్వారే మత్తమాతంగా వాయువేగ స్తురంగమ బాగా మదించి ఉన్నటువంటి గుర్రాలు అంటే ఏనుగులు బాగా వేగంతో, అంటే వాయువేగ స్తురంగమ గాలి కన్నా వేగంగా ప్రయాణించగలిగినట్టు, గాలితో సమానంగా గాలి కన్నా వేగంగా ప్రయాణించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి గుర్రాలు, ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి స్త్రీ లభ్యం కావాలి అంటే కనుక శివారాధన వలన మాత్రమే, శివుడి యొక్క అనుగ్రహం వలన మాత్రమే జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మనకి పెద్దలు. అలాంటి శివారాధన మీరు అందరూ చేసి ఈ ఆర్ద్ర మహా విశేషమైనటువంటి శివముక్కోటి తిథిని రోజుని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా రాజరాజేశ్వరి సహిత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రాత్రి ఏడు గంటలకి లైవ్ ద్వారా మీకు అందుబాటులో ఉంటాను. ఇంచుమించుగా ఏడు ఎనిమిది మధ్యలో ఉంటాను. ఎందు గురించి అంటే దేవా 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 దేవాలయంలో ఈరోజు మా అందరం కలిసి మనం అందరం కలిసి చేసేటటువంటిది ఏంటయ్యా అంటే శివ కళ్యాణం ఒకటి ఉంది ఈరోజు. అందు గురించని ఈరోజు ఉండేటటువంటి శివ కళ్యాణోత్సవ కార్యక్రమానికి ప్రతి వారు కూడా అంటే మేము మా శిష్యులందరం మేమందరం కలిసి వెళ్తాం. అందు గురించని అక్కడ అందు గురించని ఈ రోజంతా కూడా కొద్దిగా ఈ పూజా కార్యక్రమాలు హడావుడిలో ఉంటాం. ఏడు టు ఎనిమిది కళ్యాణం అయిపోతే కనుక శివ కళ్యాణం తప్పనిసరిగా ఏడు టు ఎనిమిది, లేదు అంటే కనుక ఎనిమిది టు తొమ్మిది మధ్యలో తప్పకుండా ఆ సమయానికి ఒక గంట ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లైవ్ ద్వారా మీకు అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నర్సరీ లైవ్ ఎవరన్నాయా తమరు, నాకు ఏం అర్థం అవటం లేదు. ఉపవాసం ఎప్పుడు చేశారు లాస్ట్ టైం మీరు అన్నారు మొన్న ఏకాశికి లేజినెస్, బట్ మీరు ఈరోజు పప్పు అన్నం తింటారు ఏమిటో. చాలా సంతోషం అండి. మీరు ఏం చెప్తే చేయాలనేటటువంటి నియమం ఏమైనా పెట్టుకున్నారా నాకు అర్థం లేదు. ఏమిటో పోలండి, చాలా సంతోషం. మీరు ఏమనుకుంటే అది శివ అనుగ్రహం పరిపూర్తిగా మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెరియర్ కోసం చెప్పండి సార్ ప్లీజ్. తప్పకుండా అమ్మా, నేను అంటే రాత్రికి లైవ్ ద్వారా మీ అందరికీ అందుబాటులో ఉంటాను తప్పనిసరిగా. ఆ సమయంలో ఈ వేళ మాత్రం చెప్తాను. హర్షిత గారు ఓకే అమ్మా. అయితే తప్పనిసరిగా మీ అందరికీ ఆన్లైన్లో ఉండేటటువంటి ప్రయత్నం చేస్తాను తల్లి. మీరు ఎవరైనా సరే ముందులో ఉండేటటువంటి వాళ్ళు మెసేజ్ పంపిద్దామని అనుకుంటే కనుక date of birth, time of birth, place of birth మీరు దీనికి లైవ్ ద్వారా మీరు వెళ్దాం వెళ్దాం అదే మాట్లాడాలి అని అనుకుంటే కనుక మీది పుట్టిన డేటు, పుట్టినటువంటి సమయం, పుట్టినటువంటి ప్రదేశం, ఈ మూడు కూడా ఈ నెంబర్కి పంపించండి. తప్పనిసరిగా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. మీ పేరు, మీ date of birth, time of birth, place of birth, మీరు ఏది తెలుసుకోదలుచుకుంటున్నారు దేని గురించి అనేటటువంటిది మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే తప్పనిసరిగా మీ అందరికీ తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. Career guidance for someone who is at a position where you want to be. ఏమిటో సరే, నాకు ఈ ఇంత పరిజ్ఞానం పెద్దగా లేదు నాకు, ఇది చెప్పడం చేయడం తప్ప. వీళ్ళు మాట్లాడుతున్నారు. చాలా సంతోషం అండి. ఇప్పటిదాకా లైవ్ని వీక్షించినందుకు చాలా సంతోషం. మీకు మీ అందరికీ కూడా చెప్తున్నాను కదా, మీకు ఈరోజు రాత్రికి ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి సంబంధించినటువంటి విషయం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా సంతోషం అండి. నమస్కారం.